శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో కుంభరాశి వారికి ఆగస్టు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో వీరి జీవితంలో ఊహించని అదృష్టం అనేది పట్టబోతుంది. ఊహించని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఇంతకీ ఆ వార్తలు ఏంటో తెలుసుకుందాము. మీరు ఎవరైనా మన ఛానల్ కానీ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. ఈ నాలుగు రోజుల్లో మీకు ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం వెనకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుగారి పేరు శివరామరాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine one seven two double zero one eight one seven. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు ఎటువంటి పురుషులకైనా స్త్రీలకైనా ఎటువంటి సమస్యలకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయట్లో కూడా చాలా ప్రత్యేకత గలవారండి. ఒక్కసారి ప్రయత్నించండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారండి. అలాగే ఎక్కువ నిబద్ధత ఎక్కువ కూడా ఉంటుందన్నమాట. ప్రస్తుతము మీ జీవితంలో జరుగుతున్న కొన్ని విషయాలు చెప్పాలంటే మాత్రము మీ మనసు ఎల్లప్పుడూ నిర్మలంగా ఉంటుంది. మీరు మాట్లాడే తీరు అందంగా మృదువుగా ఉంటుంది. అందుకే ఎవరైనా కానీ మిమ్మల్ని చూసి మాట్లాడాలనిపిస్తుంది అనమాట. మీరు మంచి హృదయం కలవారండి. కొంతమంది మిమ్మల్ని దాగి మీలో దాగి ఉన్న రహస్యమైన ఆలోచనలు, గుణాలు అర్థం చేసుకోలేరు కూడా. మీ ప్రశాంతత కూడా ఇప్పుడు భగవంతుని మీద ఆశీర్వాదం పొందేలా చేస్తుంది. శివానుగ్రహము ఈ రాశివారు ఎల్లప్పుడూ ఎక్కువగా ఉంటుందండి. ఆధ్యాత్మిక పట్ల మీ ఆసక్తి, ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం అన్నీ మీ ప్రత్యేకతలే. గొడవలు, అశాంతి వీటికి మీరు ఎప్పుడు కూడా దూరంగా ఉంటారండి. సమస్య వచ్చినా దాన్ని మీరు స్వయంగా ఎదుర్కొంటారు. ఇతరుల మీద తోసేయటం మీకు ఇష్టం ఉండదు. ఎవరికి సహాయం కావాలన్నా మీ భుజాల మీద వేసుకొని చేస్తారనమాట. మీదైన శైలిలో మీదైన ఏదైనా పని చేస్తే మాత్రము ఆ పనిని మీ యొక్క శైలిలో మాత్రము తప్పనిసరిగా పూర్తిగా అయితే చేసి చూపిస్తారనమాట. అలాగే బంధాలకు, బంధుత్వాలకు మీరు ఎంతో విలువ కూడా ఇస్తారు. ఎంత బిజీగా ఉన్నా కూడా ఒక మాట మాత్రం గుర్తుంచుకోండి, పరమేశ్వరుడు ఎప్పుడు కూడా మీకు రక్షణ కవచంలా ఉంటాడండి. మీ ప్రతి అడుగులోనూ ఆయన మీతోనే ఉంటాడు. ఆయన మన జీవితంలో ఎంత బిజీగా ఉన్నా ఈ క్షణం ఒక్కటే, ఇది మనకే చెందినదని అనుకోవాలి. అలాంటి సమయాన్ని సాధారణంగా నెట్టుకోవటం కాదండి. ఈరోజు ఈ క్షణం భగవంతుని పేరు జపించడానికి, ఆయన్ను గుర్తు చేసుకోవడానికి కొన్ని నిమిషాలు తీసుకోవాలి. మీరు అనుకుంటారు ఈవేళ దీపారాధన చేయాలి, నామస్మరణ చేయాలి, కానీ బిజీ లైఫ్ వల్ల అది వెనక్కి ఉంటుందని. ఆ వెనకపడడం వల్ల నిజంగా మన ఆధ్యాత్మిక శక్తి కొంతమేర తగ్గిపోతుందండి.
అందుకే ఈ విషయం మీద కొంత జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎప్పుడైనా మన జీవితంలో బాగా అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఒకలా ఉండి సమస్య వచ్చినప్పుడు వేరేలా మారిపోతే మనసు స్థిరంగా ఉండటం లేదని చెప్పి తెలుస్తుంది. ఒక పరీక్షకు ముందు లేదా తర్వాత మనసు శాంతిగా స్థిరంగా ఉండేలా తయారు చేసుకోవాలి. అది ఒకసారి గెలిచిన విజయం కాదు, అది అంతర్గత నమ్మకమే. భగవంతుడు మనకి సహాయం చేసిన ప్రతిసారి మనం ఆ సహాయాన్ని గుర్తుపెట్టుకొని ఆయన నా తోడు అన్న విశ్వాసంతో ఉండాలన్నమాట. ఈ మధ్య కాలు మనం నేను ఎక్కడ ఉన్నా ఇది నా కృషి అనుకోవడము ఎక్కువగా ఉంటే కూడా నిజానికి ఈ స్థితికి చేరడానికి కారణము భగవంతుడే అని మనస్ఫూర్తిగా గుర్తుపెట్టుకోవాలి. మీ మీ ఇంట్లో మీకు తెలియకుండానే చిన్న సంకేతాలు కనిపిస్తూ ఉంటాయండి. అంటే ఒక మంచి సువాసన, శాంతి అనుభూతుల రూపంలో శివలీలలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇవి ఆశ్చర్యకరమైన సూచనలు కూడా. ఇవి రక్షణ కవచంలాగా ఆయన అనుగ్రహం మేమర్పించేలాగా మీ మీద ప్రకాశిస్తుంది. ఆ శక్తి మీ వెంట నిలబడి ధైర్యంగా రక్షణగా ఉండటము మీకు తెలియకుండా జరుగుతుందని తెలుసుకోండి. ఏ సమస్య వస్తే కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. మీరెంత పనిలో ఉన్నా ప్రతిరోజు కూడా ఓ చిన్న సంస్మరణ నామస్మరణ మీలోని ఆధ్యాత్మిక బలం పెంచుతుందన్నమాట. మీలోని ఆశ, ధైర్యము కొరతగా అనిపించినా కూడా ఎంత శాంతిగా మారిందో మీ గుండె మీకే చెప్తుందండి. భగవంతుని సమీపంలో మీరు బలంగా మారుతున్నారు. ఇవన్నీ గుర్తుంచుకొని పరమేశ్వరుని ఆరాధన ఎప్పటికీ విస్మరించకండి. అదేవిధంగా మీ కులదేవత ఆరాధన కూడా ఎప్పుడు మర్చిపోకండి. మనం పెద్దవాళ్ళ బంధం అంతటి సుదీర్ఘం, వారు మనపై ఉన్న ప్రేమను మర్చిపోలేరు. కనుక మనం కూడా వారి సాంప్రదాయాలను, పూజా పరంపరలను గౌరవంగా కొనసాగించాలి. కులదేవతలకు సన్మానం చేయడం లేదా కనీస నామస్మరణ జరిపితేనే మన ఆత్మబలమే మీకు మరింతగా వస్తుంది. మీలో నాయకత్వ లక్షణాలు కూడా స్పష్టంగా కనిపిస్తాయండి. అవి మిమ్మల్ని ముందుకు నడిపే దిశా బోధకం కూడా అవుతూ ఉంటాయి. మీ ధైర్యము, మీ పనితనం చూసి మీ చుట్టుపక్కల ఉన్న అధికారులు, సీనియర్లు మీపై ప్రశంసలు పలికేలా ఉంటాయన్నమాట. ఇది ప్రమోషన్లో కొత్త బాధ్యతలు తీసుకోవడానికి గొప్ప సమయం అని చెప్పుకోవచ్చండి. మీరు ఒక సింహంలా బలంగా విశ్వాసంతో ముందుకు వెళ్తారు. ఈ మూడు రోజుల్లో మీకు మంచి లాభాలైతే అవకాశాలు, మీ కోరికలు, లక్ష్యాలు నెరవేరే దిశగా ప్రగతి కనిపించే అవకాశము ఎక్కువగా ఉంటుంది. మీ లక్ష్యాలను సాధించడానికి అవసరమైన రిస్కులు తీసుకునేందుకు సిద్ధంగా ఉంటారు. ఆ ధైర్యము మీలో పెరుగుతుందండి. కానీ ఒక చిన్న జాగ్రత్త, మీ స్నేహితుల మధ్యలో బంధాల్లో కొంత సహనం కావాలి. ఈ సమయంలో వారిలో ఆధిపత్యం చూపించాలనే భావంతో వేయకండి. అదే సమయంలో వారి సహాయము మీ ముందడుగు కోసము కీలకంగా మారుతుంది. వారితో కలిసి పనిచేస్తూ ముందుకు సాగితే అనుకున్న ఫలితాలు మరింత సులభంగా వస్తాయి. ఇప్పటికే చెప్పినట్లుగా శివానుగ్రహం మీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుందండి. అది మీకు ఒక గొప్ప అదృష్టం కూడా. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా ఉన్నవారు మీ తెలివితేటల ముందు ఓడిపోతున్నారు. ఆ శక్తికి వెనక ఉన్నది పరమేశ్వరుని అనుగ్రహమే అని వాళ్ళతో గొడవ పడ్డము మీకు అవసరం లేదు. ఎన్నో విషయాల్లో కూడా భగవంతుడు ముందుగా చూసుకుంటాడని నమ్మకంతో ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా చాలా వరకు కూడా మీరు ఈ నాలుగు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండటం అయితే మంచిది. చిన్న అనారోగ్య లక్షణాలు కనిపిస్తే వాటిని నిర్లక్ష్యం చేయకండి. అవసరమైతే దగ్గరలో ఉన్న వైద్యులు సంప్రదించేలా వారసత్వంగా మీకు రావాల్సిన ఆస్తి అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉంటాయి. అదే మీకు ఎదురవుతున్న ఒక మంచి అవకాశంగా ఉండవచ్చు. అలాగే జ్యోతిష్ శాస్త్రం, వాస్తు ధ్యానం వంటి ఆధ్యాత్మిక విషయాల పట్ల మీ ఆసక్తి గాఢంగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. జీవితంలోని లోతైన అర్థాలు తెలుసుకోవాలంటే తపన మీలో ఎక్కువగా ఉంటుంది. ఈ సమయము మీ జీవితానికి ఒక మంచి దీపంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఇకపై ఈ నాలుగు రోజులు వ్యాపారపరంగా, వ్యక్తిగతంగా, ఆధ్యాత్మికంగా మీరు మెరుగైన మార్గాలు బయటపడతాయి. మీ వృద్ధికి మంచి శక్తి ఇది. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ రంగంలో ఉన్నా ఈ నాలుగు రోజులు మీకు అన్ని విధాల అనుకూలంగా అయితే మారబోతుందండి. మీకు తెలియకుండానే మీలో కొత్త కోణం పుడుతుంది. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక అపూర్వమైన సువర్ణ ఘటనలా మిగిలిపోతుంది. మీ ఇంట్లో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఆవరించి మీ కెరీర్కు బలాన్నిస్తుంది. దానివల్ల మీ పనిలో మీరు మంచి పేరు, గౌరవం సంపాదిస్తారు. ఉద్యోగంలో ఎటువంటి ఒత్తిడి లేకుండా సాఫీగా పనులు పూర్తవుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము విజయవంతమవుతుంది. ప్రమోషన్, జీతం పెరుగుదల, కొత్త అవకాశాలన్నీ మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తాయి. మీరు ఏ రంగంలో ఉన్నా ఒక ఉన్నత స్థాయికి ఎదగబోతున్నారు. ఒకవైపు ఇంట్లో మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచే పరీక్షలు ఎదురవుతున్నాయి. మరొక వైపు ఆర్థికంగా, ప్రతిష్టపరంగా మీ స్థాయిని పెంచే అవకాశాలు కూడా వస్తున్నాయి. ఇంతకుముందు మీకు ఇబ్బంది కలిగించిన పరిస్థితులు ఇప్పుడు కొలిక్కి వచ్చి మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సమయంలో మీలోని అపారమైన శక్తి, జ్ఞానాన్ని కెరీర్ వైపు మరింత పెంచుకోండి. కేవలము ఒక జాగ్రత్త, ఆవేశాన్ని తగ్గించుకోండి. ఓర్పు పెరిగితే ఓర్పు గ్రహశక్తిని కూడా మీ వైపు తిప్పుకుంటుంది. ఇది మీ అదృష్టానికి, విజయానికి ఒక నాంది పలికే సమయం అండి. మీ పట్టుదలే మీ బలం. ఈ నాలుగు రోజులు మీకు సువర్ణ అవకాశాలు అందించే రోజులుగా మారబోతున్నాయి. గ్రహాలు కూడా మీకోసము అద్భుతమైన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయండి. జ్యోతిష్యం మనల్ని భయపెట్టేది కాదు, మన చేతిలో ఉన్న గొప్ప ఆయుధం. దాన్ని సరిగా అర్థం చేసుకుని ఉపయోగించుకున్న వారే విజయాన్ని పొందుతారు. మీ జీవన ప్రయాణంలో ఈ నాలుగు రోజులు ఒక మార్గదర్శకంలో దారి చూపబోతున్నాయి. మీరు మీ జీవిత నౌకకు కెప్టెన్, కానీ మీతో పాటు గ్రహాలు కూడా మీకు అనుకూలంగా పనిచేస్తున్నాయి. ఇవన్నీ కేవలం సూచనలు, జాగ్రత్తలు మాత్రమేనండి. ముందుగానే హెచ్చరికల రూపంలో మాత్రం వస్తున్నాయి. ప్రస్తుతము ఇద్దరు గొప్ప దిక్కులు మీకు అండగా నిలబడుతున్నారు. సూర్య భగవాన్ మరియు పరమేశ్వరుడు తోడుగా మీ ఇంటి దైవం కూడా వీరి దృష్టి మీ మీద ఎల్లప్పుడూ ఉంటుందండి. ఈ శ్రావణ మాసంలో మీరు అన్ని రకాలు కూడా దిద్దుకోబోతున్నారు. మీలోని మంచి చెడు తప్పులు సరిదిద్దుకోవాల్సిన అంశాలన్నీ కూడా తెలిసే ఉంటాయి. పరమేశ్వరుడు అనుగ్రహం ఉంటే మీకు ఆటోమేటిక్ గ్రహాల అనుకూలత, సూర్య భగవాన్ ఆశీర్వాదము మీకు తోడవుతాయి. అందుకే మీరు చేయవలసినటువంటి మొట్టమొదటి పని శివానుగ్రహం పొందడానికి ప్రయత్నించడము. ఓర్పు, సహనము ఇవే మీ కెరీర్లో కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. ఒక పని మనం మొదలుపెట్టే మధ్యలో విఫలమైతే నిరాశ చెందకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లే సహనము మనలో ఉండాలండి. చాలామంది కష్టపడి చివరి దశకు వచ్చి ఆగిపోతూ ఉంటారు. అక్కడే విజయానికి తలుపు తెరుచుకునే అవకాశం ఉంటుందని మాత్రం గమనించండి. కాబట్టి మొదటి నుండి మీరు పెట్టిన కష్టం వృధా కాకుండా శ్రద్ధ, సహనము పట్టుదలతో మీరు ముందుకు సాగండి. ఆరోగ్యంలో ఈ నాలుగు రోజుల్లో మీకు చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా తర్వాత మళ్ళీ కుదుటపడతాయని తెలుసుకోండి. సూర్యుడు, బుధుడు మీకు అపారమైనటువంటి ధైర్యము, సానుకూల శక్తిని అందిస్తాయి. కొత్త పనిని మీకు ప్రారంభించాలన్నా, ఎవరితోనైనా ముఖ్యమైన చర్చ జరపాలన్నా ఈ నాలుగు రోజులు మీకు సరైన సమయం అండి. మీ మాటకు తిరుగుండదు. ప్రత్యేకంగా మీడియా, మార్కెటింగ్, సేల్స్ రంగాల్లో ఉన్న వారికి ఇవి బంగారు రోజులు. ఆర్థిక పరంగా కూడా డౌన్కూలతగా ఉంటుంది. డబ్బును ఎలా సంపాదించాలని, ఎలా దాచుకున్నా మీకు స్పష్టత వస్తుంది. కొన్ని విషయాలు వెళ్తున్నప్పుడు ఇంటి వాతావరణంపై కూడా దృష్టి పెట్టండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ఈ నాలుగు రోజులు మీకు కొత్త స్నేహాలు, కొత్త బంధాలు ఏర్పడతాయి. వాటిలో కొన్ని మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతాయి. అది స్నేహం కావచ్చు, బంధుత్వం కావచ్చు, లేదా జీవిత భాగస్వామి రూపంలో రావచ్చు, స్నేహితుడిగా కూడా కావచ్చు, ప్రేమికుడి కావచ్చు. కొత్తగా పరిచయమైన వ్యక్తులు మీ జీవితంలో మంచి దిశగా ముందుకై తీసుకెళ్లే బంధాలుగా మారబోతున్నాయి. చిన్ననాటి మిత్రులతో మళ్ళీ కలుసుకొని ఆనందంగా గడిపే అవకాశాలు కూడా వస్తున్నాయండి. చిన్న చితక సమస్యలు మీ జీవితంలో పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామి చాలా రోజులుగా చెప్పుకోవాలని కొన్ని విషయాలను, రహస్యాలను పంచుకుంటారు. దీనివల్ల కొంత మనస్పర్ధలు వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకొని గౌరవించడం ద్వారా మళ్ళీ సవ్యంగా మారుతారు. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో అనుకోని కొన్ని మంచి సంఘటనలు కూడా, శుభవార్తలు కూడా జరగబోతున్నాయి. మొత్తం మీద ఫలితాలు మిశ్రమంగా ఉన్న మంచి అనుభవాలను ఎక్కువగా ఇస్తాయన్నమాట. జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలైతే ఈ నాలుగు రోజుల్లో మీరు ఎవరితోనూ గొడవ పడకండి. ఒక మాట అనిపించుకునే పరిస్థితికి వెళ్ళకండి. మీరు పనిచేసే చోట దూకుడుగా వ్యవహరించకుండా సహచరుల ప్రవర్తనపై ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే కొంతమంది బయటికి స్నేహపూర్వకం కనిపించినా లోపల మాత్రం మీ పురోగతిని చూసి అసూయ పడేవారు కూడా ఉండవచ్చు. ఇలాంటి వారు మీ గురించి దుష్ప్రచారం చేసే అవకాశం కూడా ఉన్నందున అప్రమత్తంగా ఉండటం అయితే మంచిది. ఈ రాశి వారికి శ్రావణ మాసం అనేది శివానుగ్రహం అత్యధికంగా లభించే పవిత్ర కాలం కాబట్టి ఈ సమయంలో కొన్ని ఆచరణలు చేస్తే అదృష్టము, ఐశ్వర్యము, ఆరోగ్యము మరియు మానసిక శాంతి లభిస్తాయండి. అలాగే కొన్ని పూజా విధానాలు, నియమాలు పాటిస్తే కష్టాలు తగ్గుతాయి. అదృష్టం రాసి రావడానికి చేయవలసినవన్నీ కూడా మీరు ప్రతి సోమవారం శివాలయంలో అభిషేకం చేయించుకోండి. పాలు, తేనె, గంగాజలము, పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేయించుకోవడం ద్వారా మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. మరి తెలిసినాక అండి కుంభరాశి వారికి నాలుగు రోజులు ఏ విధంగా ఉండబోతుందో రేపు మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.